ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య పాదారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. డాక్టర్ జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి పుస్తక పఠనం తరువాయి భాగం. యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం. సతయా శ్రద్ధయా యుక్తః తస్యారాధనమిహ తే లభతే చ తతః కామాన్ మయేవ విహితాన్ హితా. ఏ భక్తుడు ఏ దేవతారూపమును పూజింపదలుచుకున్నాడో దానికి తగిన శ్రద్ధను స్థిరముగా కలుగచేసేవాడను నేనే. అటువంటి భక్తుడు అటువంటి శ్రద్ధతో ఆయా దేవతలను ఆరాధించుచున్నప్పుడు అతనికి తగిన ఇష్ట ఫలితములను ప్రసాదించువాడను నేనే. శ్రీ రమణ మహర్షి శిష్యుడు స్వామి అమృతానంద ఒకసారి భగవాన్ సత్యసాయి బాబా వారిని దర్శించుకొనటానికి పుట్టపర్తికి వచ్చారు. ఆయన రాగానే ఆయనను చూచి స్వామి అమృతం అని పిలిచారు. ఆ పిలుపు విని స్వామి అమృతానంద పరమానంద భరితులయ్యారు. ఆ పిలుపులో ఎంతో ప్రేమ, ఎంతో వాత్సల్యం, చిరకాల పరిచయం కలిసి ఉన్నట్లుగా అనిపించిందంట. శ్రీ రమణాశ్రమంలో ఉండేటప్పుడు శ్రీ రమణ మహర్షి తనను ఏ విధంగా సంబోధించేవారో సరిగ్గా అలా ఉన్నదట స్వామి పిలుపు. ఆ స్వరమాధుర్యం రమణ మహర్షిది వలె ఉండి ఈ విషయం ఆయనకు పరమాద్భుతమైన లీలగా అనిపించింది. ఎనభై ఐదు సంవత్సరాల అమృతానందతో స్వామి మాట్లాడుతూ, నీవు నీ ఏడవ ఏట శ్రీ గణపతి హోమము నలభై ఒక్క రోజులు చేశావు కదా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లాం గ్లాం అనే బీజాక్షరాలతో కూడిన మంత్రాన్ని రోజుకు వెయ్యి పర్యాయాలు జపిస్తూ అగ్నికుండములో ఆహుతులు వ్రేల్చావు కదా. ఆ యాగం వల్ల ఎటువంటి ఫలితం లభిస్తుందని శాస్త్రాలలో చెప్పబడింది. శాస్త్రోక్తంగా ఆ హోమము పరిసమాప్తి చేసిన వారికి శ్రీ గణపతి ఆ హోమకుండంలో నుంచి సువర్ణ ఛాయగల దేహంతోనూ గజముఖంతోనూ వెలువడి తన తొండముతో కడపటి ఆహుతినందుకొని తన దివ్య దర్శనం చేత శాశ్వతానందాన్ని ప్రసాదిస్తాడని శాస్త్రాలలో ఉన్నది కదా, అటువంటి దర్శనము నీకు ఎప్పుడైనా కలిగిందా అని అడిగారు. అప్పుడు అమృతానంద భగవాన్ బాబా వారితో, స్వామి, ఏడు సంవత్సరాల బాలుణ్ణి కదా, అప్పుడు నేను శ్రీ మహాగణాధిపతి దర్శనం సాధ్యమవుతుందా అన్నారు. అప్పుడు శ్రీ సాయిబాబా, ఆ జపహోమాదుల ప్రభావం చేతనే నీవు ఈ వయస్సులో ఇక్కడికి రాగలిగావు. ఇదిగో ఆ హోమఫలము నీకు ఇప్పుడు లభింపబోతున్నది. శాస్త్ర ప్రమాణాలు ఎప్పుడూ వ్యర్థం కావు అంటూ అమృతానంద స్వామిని తన వైపు చూడమన్నారు. అప్పుడు స్వామి స్థానములో సువర్ణ దేహకాంతులతో శ్రీ మహాగణపతిని అమృతానందులు దర్శించి బ్రహ్మానంద పారవస్య పొందారు. కొన్ని సంవత్సరాల క్రితం హైదరాబాదులో డాక్టరు బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ భూగర్భ శాస్త్రవేత్తల సమావేశం జరిగింది. ఆ సమావేశంలో పాల్గొనటానికి ఒక ప్రసిద్ధమైన జపాన్ శాస్త్రవేత్త కూడా హైదరాబాద్ వచ్చారు. ఆ సందర్భంగా ఆయన డాక్టర్ బాలకృష్ణ గారింటికి వచ్చినప్పుడు వారింట్లో భగవాన్ బాబా వర్ణ చిత్రాన్ని చూసి ఆకర్షితులయ్యారు. మాటల సందర్భంలో డాక్టర్ బాలకృష్ణ గారు భగవాన్ బాబా గురించి సంక్షిప్తంగా చెప్పి వారు సాక్షాత్ భగవత్ స్వరూపులని, వారిని తాము నిత్యము కొలుస్తుంటామని చెప్పారు. సరిగ్గా అదే సమయంలో స్వామి హైదరాబాదులోనే ఉండటం వల్ల ఆ జపాన్ శాస్త్రజ్ఞునితో బాలకృష్ణ గారు స్వామి సందర్శనానికి వెళ్ళారు. ఆ శాస్త్రజ్ఞుడు స్వామి సమక్షంలో తానొక మహాపురుషుని సన్నిధిలో ఉన్నట్లు అనుభూతిని పొందాడు. స్వామి ఆ శాస్త్రజ్ఞుని మందస్మితంతో చూస్తూ తన హస్తము త్రిప్పి ఒక మానవ గుండెకాయను సృష్టించి ఆయనకు చూపారు. ఆయన ఆశ్చర్యపోయారు. అప్పుడు స్వామి ఆయనతో, ఇది ఏమిటి అన్నారు. గుండెకాయ అన్నాడు శాస్త్రజ్ఞుడు. ఎవరి గుండెకాయో నీకు తెలుసునా అన్నారు స్వామి. నాకెలా తెలుస్తుంది అన్నాడు ఆయన. ఇది నీవు జన్మించినప్పటి నీ గుండెకాయ అన్నారు స్వామి. ఆ మాటలు విని జపాన్ శాస్త్రవేత్త నిర్ఘాంతపోయాడు. నిశ్చేష్టుడై నిశ్చలంగా స్వామినే చూడసాగాడు. అప్పుడు స్వామి ఆయనతో, ఇది నీ గుండెకాయ, ఆశ్చర్యపడవద్దు. నీవు జన్మించిన వెంటనే నీ గుండె స్పందనం ఆగిపోయింది. నీవు మృతప్రాయుడవయ్యావు. నీ శరీరము నీలవర్ణంగా మారిపోయింది. నీ తండ్రి వేదాంతి దైవభక్తుడు. ఆయన నీ శరీరాన్ని నా పాదాల దగ్గర ఉంచి భగవాన్ తథాగత సంతానం కోసం ప్రార్థిస్తే ఈ సంతానమున నాకు ప్రసాదించింది. ఈ మృత శరీరం నేనేమి చేసుకుంటాను అని ప్రార్థించాడు. అప్పుడు నేను నీ గుండెకాయను సరిచేశాను. నీవు పునర్జీ పునర్జీవితుడవయ్యావు అన్నారు. నిజానికి ఆ శాస్త్రవేత్త వయస్సు భగవాన్ బాబా వయస్సు కంటే ఎక్కువ. తన తండ్రి తన మృత శరీరానికి ప్రాణం పోయమని ప్రార్థించింది బుద్ధ భగవానుణ్ణి. మేధావి అయిన ఆ బుద్ధ శాస్త్రవేత్త బౌద్ధ శాస్త్రవేత్త వెంటనే అలనాటి బుద్ధ భగవానుడే ఈ సత్యసాయి రూపంలో తనకు సాక్షాత్కరిస్తున్నాడని గ్రహించాడు. తన గుండె గురించిన రహస్యము తనకు తన తల్లిదండ్రులకు తప్ప వేరెవరికీ తెలియదని ఆ పరమ రహస్యాన్ని స్వామి చెప్పడంతో శ్రీ సత్యసాయి సాక్షాత్తు భగవంతుడని నమ్ముతున్నానని అన్నాడు ఆ జపాన్ శాస్త్రజ్ఞుడు. ఒకసారి ఒక తల్లి పుట్టపర్తి వచ్చి భగవాన్ బాబాతో తన కుమారుడు పుట్టపర్తికి రమ్మంటే రాకుండా తిరుపతికి వెళ్ళాడని చెప్పింది. అప్పుడు శ్రీ సత్యసాయి భగవానుడు మధుర మధురంగా నవ్వి, పోనేమో, తిరుపతి వెంకటేశ్వరుడెవరు? నాకన్నను ఆయన వేరు కాడే, ఆయనే నేనే, నేనే ఆయన అన్నారు. ఒకసారి ఒక భక్తునితో అతని పురోహితుడు, నీకు రాబోయే కష్టాలను పోగొట్టుకునటం కోసం రుద్రాభిషేకం చేయవలసింది అని చెప్పి ఆయనను ఒప్పించి శాస్త్రోక్త పద్ధతిని రుద్రాభిషేకం చేయించాడు. ఒక నెల తర్వాత ఆ భక్తుడు ప్రశాంతి నిలయం వచ్చి శ్రీ సత్యసాయిని దర్శించాడు. స్వామి అతనిని కోరిక గల గదిలోకి లోపలికి పిలిచి, నీవు చేసిన పూజ నాకు అందింది అన్నారు. ఆ భక్తునికి ఏమీ తోచక తానెప్పుడు బాబాకు పూజ చేశాననుకుంటూ జవాబు చెప్పలేకుండా ఉన్నాడు. అప్పుడు స్వామి, నీ పురోహితుని ద్వారా చేయించిన పూజ అని గుర్తు చేసి ఒక శివలింగం సృష్టించి పూజ చేసుకొనమని అతనికి ప్రసాదించారు. ఎనభై సంవత్సరాల వయస్సు గల శరణానంద అహ్మదాబాదులో ఒక ఆశ్రమం నిర్మించుకొని అక్కడ నివసిస్తున్నారు. ఆయనది ఒక పది సంవత్సరాల పాటు షిరిడీలో సాయినాథునితో కలిసి జీవించిన ధన్యాత్ముడు ఆయన. డాక్టర్ గాడియా కుటుంబంతో పరిచయం ఏర్పడడం వల్ల ఆయన సత్యసాయి బాబా వారి గురించి విన్నాడు. షిరిడీ సాయిబాబాయే సత్యసాయి బాబాగా అవతరించారని తెలుసుకుని ఆయన ఆశ్చర్యపడ్డాడు. ఒకసారి భగవాన్ సత్యసాయి బాబా వారు బొంబాయి వస్తున్నప్పుడు డాక్టర్ గాడియా వెంటనే స్వామి శరణానందకు ఈ విషయం తెలియచేసి బొంబాయిలోని మలబార్ హిల్ ఏరియాలోని మినిస్టర్ పీకే సావంత్ నివాసానికి రమ్మని కబురు పంపారు. పీకే సావంత్ షిరిడీ సాయి సంస్థానానికి ట్రస్టీ కావటం వల్ల ఆయనకు స్వామి శరణానంద పరిచయమే. అందువల్ల ఆయన రాగానే ఆయనను సావంత్ మహాశయులు మేడ మీదనున్న శ్రీ సత్యసాయి బాబా వారి దగ్గరకు తీసుకొని వెళ్ళారు. శరణానందతో చాలాసేపు సంభాషించిన అనంతరం బాబా ఆయనతో, అవును, నేనే షిరిడీ బాబాను, ఈ విషయంలో ఎటువంటి సందేహము పెట్టుకోవద్దు, ఇటు చూడు నేనెవరినో అన్నారు. ఆ క్షణమే స్వామి శరణానందకు సత్యసాయి బాబా వారు షిరిడీ సాయిబాబాగా దివ్య దర్శనం అనుగ్రహించారు. అప్పుడు బాబా ఆయనతో, యజ్ఞయాగాదులు, తర్కము, వాదోపవాదములు, శాస్త్ర పాండిత్యము మొదలగు ఏ ఇతర సాధనల ద్వారా సాధ్యము కాని సాక్షాత్కారమును ఒక్క ప్రేమ ద్వారా పొందవచ్చును అని పలికారు.
స్వామి శరణానంద మేడ దిగి వచ్చిన తర్వాత పరిపూర్ణమైన సంతృప్తితో ఆనంద పారవస్యంతో ఈ అనుభవాన్ని వివరించి చెప్పినప్పుడు గుజరాత్లోని సాయి సుమన్ మాసపత్రిక సంపాదకులు శంకర్లాల్ చోక్సీ అక్కడే ఉన్నారు. ఆయన ఈ వృత్తాంతమంతా తమ సంచికలో ప్రచురించారు. అది చదివిన వేలాది మంది భక్తులు షిరిడీ బాబాయే సత్యసాయి బాబాగా అవతరించారని గ్రహింపగలిగారు. భగవాన్ బాబా ఒకసారి డాక్టర్ గాడియా తల్లికి శ్రీకృష్ణుని చిత్రమున్న ఒక పతకమును సృష్టించి ఇచ్చి, నీకు కృష్ణుని యందు నమ్మకం ఎక్కువ అయితే స్వామి కృష్ణుడు ఒక్కరే, ఈ పతకమును తీసుకుని ఒక నల్లని త్రాడు కట్టి దానిని మెడలో ధరించు. నీ మోకాళ్ళ నొప్పి గురించి స్వామికి తెలుసు. ఈ పతకము నీ మెడలో ఉన్నంత వరకు నీకు నొప్పి తెలియదు అని చెప్పారు. ఆమె స్వామి చెప్పినట్లే చేసిన తర్వాత ఆమె మోకాళ్ళ నొప్పులు వెంటనే మాయమయ్యాయి. అయితే ఆమె కొన్నాళ్ళ తర్వాత బెంగళూరు వెళ్ళినప్పుడు ఆ పతకమును ధరించటం మానివేసి స్వామి దివ్యశక్తిని పరీక్షిద్దామనుకుంది. అంతే, కొద్ది నిమిషములలోనే ఆమె మోకాళ్ళ నొప్పులు తిరిగి ప్రారంభమైనాయి. వెంటనే పతకమును మెడలో ధరించగానే నొప్పి మాయమైంది. ఫలితంగా ఆమెకు శ్రీ సత్యసాయి బాబా వారు సాక్షాత్తు శ్రీకృష్ణుడేనని విశ్వాసం ఏర్పడింది. ఒకసారి అమెరికా దేశం నుంచి దంపతులు వచ్చి పుట్టపర్తికి చేరుకున్నారు. వారిలో భర్త సాక్షాత్తు యేసుక్రీస్తే మరలా ఈ విధంగా సత్యసాయిగా అవతరించాడని ప్రగాఢంగా విశ్వసించాడు. కానీ అతని భార్యకు ఈ విషయంలో ఎంత మాత్రమూ నమ్మకం కలగలేదు. పైగా ఎన్నో సంవత్సరాల నుంచి కేథలిక్ క్రిస్టియన్లుగా ఉన్న వాళ్ళము ఇప్పుడు ఈ హిందువును చూచి ఈయనే యేసుక్రీస్తు అనుకొనడమేమిటి అని ఆమె బాబా పట్ల సుముఖత చూపలేదు. వారిని స్వామి కోరికల గదిలోకి ఆహ్వానించారు. అప్పుడు ఆమె భర్తతో పాటు తప్పనిసరిగా ఇంటర్వ్యూ గదిలోకి వెళ్ళవలసి వచ్చింది. కళ్ళ నిండా దయతో, మాట నిండా మమతతో భగవాన్ బాబా వారితో చాలాసేపు మాట్లాడారు. ఆ తర్వాత ఆ వ్యక్తి స్వామిని ఒక ఫోటో తీసుకునటానికి అనుజ్ఞ వేడాడు. స్వామి సమ్మతించారు. వారు స్వామిని ఫోటో తీసుకుని వెళ్ళారు. అమెరికా వెళ్ళిన తర్వాత ఆ ఫిల్మ్ కడిగి చూస్తే అందులో సత్యసాయికి బదులుగా కారుణ్యమూర్తి అయిన యేసుక్రీస్తు ఫోటో వచ్చింది. ఆ క్షణము నుంచి ఆ గృహిణిలో ఎంతో పశ్చాత్తాపము, పరివర్తన కలిగి ఆమె బాబా భక్తురాలిగా మారిపోయింది. నందూరు రాజావారి దగ్గర ఒక మహమ్మదీయ ఉద్యోగి ఉండేవాడు. ఆయన ఎప్పుడూ రాజాగారికి అనుచరుడుగా, సన్నిహితుడుగా ఉండేవాడు. ఆయనకు బాబాపై నమ్మకం ఏర్పడలేదు. ఒక రోజున బాబా ఆయనను ఇంటర్వ్యూకి పిలిచారు. గదిలోకి వెళ్ళిన తర్వాత భగవాన్ బాబా తన అంగి గుండీలు విప్పి తన వక్షస్థలమును ఆ మహమ్మదీయునికి చూపించారు. ఆశ్చర్యం! బాబా వక్షస్థలం మీద పవిత్రమైన ఖురాన్ గ్రంథంలోని సూక్తులు బంగారపు అక్షరాలుగా మెరిసిపోతూ కనిపించాయి. ఆ దృశ్యం చూసి ఆయన ఆశ్చర్యపడ్డారు.
సర్వవ్యాపకుడైన అల్లాయే బాబా అని ఆయనకు ప్రగాఢమైన విశ్వాసం కలిగింది. ఆనందంతో తలమునకలైన ఆయన నేత్రాల నుంచి ఆనంద బాష్పాలు పొంగి పొరలాయి. బయటకు వచ్చి ఆయన తన రాజాగారితో తాను దర్శించిన దృశ్యం అంతటినీ వివరించి చెప్పాడు. ఏకం సత్ విప్ర బహుతా వదంతి, ఉన్నది ఒక్కడే దైవం. ఎవరికి ఏ రూపంలో అనుగ్రహించినా ఆ కరుణామయుడు ఒక్కడే. అందుకే సర్వదేవతాతీతుడైన స్వామి సకల నామరూపములు నావే అన్నారు. శ్రీ మహావిష్ణువు తాను దేవకీదేవికి జన్మింపబోయే ముందు యోగమాయను పిలిచి, భద్ర, దేవకీదేవి గర్భంలో ఉన్న శేషుడనే నా తేజస్సును తీసుకుని వెళ్ళి నందగోకులంలో రోహిణీదేవి గర్భంలో ప్రవేశపెట్టు. నీవు యశోదకు కుమార్తెగా జన్మించు. సకల సంపదలకు స్థానమై కోరికలను తీర్చే కళ్యాణవతిగా మానవులు నిన్ను కొలుస్తారు. దుర్గా, భద్రకాళి, విజయ, వైష్ణవి, కుముద, చండిక, కృష్ణ, మాధవి, కన్యక, మాయా, నారాయణి, ఈశాన, శారద, అంబిక అనే పద్నాలుగు పేర్లతో మానవులు నిన్ను ఆరాధిస్తారు అని పలికాడు. అప్పుడు యోగమాయ మహాప్రసాదము అని వెళ్ళి తనకు ఆజ్ఞాపించిన పని నిర్వర్తించింది. యశోదకు కుమార్తెగా జన్మించిన యోగమాయను దేవకీదేవి కుమార్తెగా భావించి కంసుడు ఆమెను చంపడానికి సిద్ధమయ్యాడు. ఆమె ఆకాశంలోకి ఎగిరిపోయి ఎనిమిది భుజాలతో శంఖ చక్ర గదాది ఆయుధాలను ధరించి దుర్గాదేవిగా సాక్షాత్కరించి, కంస, నీవు దుర్మార్గుడవై దేవకీ పిల్లలందరినీ హతమార్చావు. ఆఖరికి ఆడపిల్లనని కూడా భావించకుండా నన్ను చంపడానికి సిద్ధమయ్యావు. నిన్ను చంపే బాలుడు మరొక చోట పెరుగుతున్నాడు అని భగవంతుని జననం సూచించి ఆమె అదృశ్యమయ్యింది. మరొక సన్నివేశంలో శ్రీకృష్ణ పరమాత్ముడు శమంతకమణి గురించి తనపై వచ్చిన అపవాదు పోగొట్టుకొనటం కోసం అరణ్యానికి వెళ్ళి చివరకు భల్లూకరాజు గుహలో ప్రవేశిస్తాడు. ఎన్నాళ్లకు గుహలోపల నుంచి కృష్ణుడు రాకపోయేసరికి ఆ బిలం దగ్గర పన్నెండు రోజులు ఎదురు చూసి చూసి ఆ వచ్చిన వారు భయపడి ఇళ్లకు వెళ్ళి ఈ విషయం చెప్పారు. దేవకీ వసుదేవులు, రుక్మిణి, బంధువులు అందరూ బాధపడసాగారు. అప్పుడు పౌరులంతా దుర్గాదేవికి పూజ చేశారు. ఆందోళనతో ఉన్న వారి పట్ల ప్రసన్నురాలై దుర్గమ్మ ప్రత్యక్షమై కృష్ణ పరమాత్ముడు క్షేమంగా త్వరలో రాబోతున్న విషయాన్ని వారికి తెలియచేసింది. భీమవరం తాలూకా కొవ్వాడ గ్రామ నివాసిని శ్రీమతి గొట్టుముక్కల సావిత్రిదేవి భగవాన్ బాబా అనుగ్రహాన్ని అపారంగా పొందిన అదృష్టవంతురాలు. అది పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం. అప్పటికి శివరాత్రి ఇంకా నాలుగు రోజులున్నది. ఒకరోజు మధ్యాహ్నం రెండు గంటల సమయంలో సావిత్రిదేవి గారు ఇంట్లో స్వామి దివ్యోపన్యాసాలు చదువుకుంటున్నారు. అప్పుడు ఆ గదిలో సింహాసనంలో నుంచి స్వామి దిగి వచ్చి చాప మీద కూర్చున్నారు. ఇది కల కాదు, జాగ్రత్త అవస్థయే. స్వామి చాలా గంభీరంగా ఉన్నారు. ఆమె స్వామిని తదేకంగా చూస్తున్నారు. స్వామి వెనుక ఒక దివ్యశక్తి స్వరూపిణి నిలబడి ఉన్నది. స్వామి, నాకు చాలా దాహంగా ఉంది, మంచినీళ్లు తీసుకొనిరా అన్నారు. సావిత్రిదేవి గారు లేచి వెళ్ళబోయారు. ఇంతలో స్వామి వెనుకనున్న శక్తి స్వరూపిణి నేను తెస్తానని గుమ్మం దాటింది. ఇంతలో స్వామి నాకు వాంతు వచ్చేలాగున్నది అంటూ ముందుకు వంగారు. వెంటనే సావిత్రిదేవి గారు దోసిలి పడితే దోసిట్లో దివ్య తేజస్సుతో ఉన్న ఆత్మలింగం పడింది. ఆ మందిరమంతా అద్భుతమైన కాంతితో ప్రకాశింపసాగింది. స్వామి అలా పది నిమిషాలు కూర్చున్నారు. ఆమె చూస్తుండగానే స్వామి కుర్చీలోకి వెళ్ళిపోయారు. ఆ గదిలోని దివ్యకాంతి మూడు రోజుల వరకు అలాగే ఉండిపోయింది. ఆ సంవత్సరం పుట్టపర్తిలో శివరాత్రి నాడు స్వామి నోటి నుంచి ఆత్మలింగం తీయలేదు. ఈసారి ఒక భక్తురాలికి ఇచ్చి వచ్చానని ప్రకటించారు. రెండు మూడు నెలల తర్వాత సావిత్రిదేవి గారు పుట్టపర్తి వెళ్ళి స్వామిని దర్శించారు. స్వామి ఇంటర్వ్యూ ఇచ్చారు. స్వామి, ఆత్మలింగం ఏమి చేయాలి అని అడిగితే, పరిపూర్ణమైన భక్తి విశ్వాసాలు సడలకుండా అభిషేకం చేస్తూ ఉండు అని ఆమె శిరస్సుపై స్వామి దివ్య హస్తముంచి ఆశీర్వదించారు. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై భోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరాం.